ముఖ్యంగా మా పెసర మినుములో వచ్చే కీటక యాజమాన్య వల్ల కీటకాల వల్ల కూడా మనకు సరైన యాజమాన్య పద్ధతులు రైతులకు అవగాహన లేకపోవడం ద్వారా కూడా దిగుబడులు సుమారుగా నలభై యాభై శాతం వరకు తగ్గుతున్నాయి. ఎందుకంటే అవి చాలా స్వల్పకాలిక అపరాల పంటలు కాబట్టి ఎలాంటి కలుపు యాజమాన్యం ద్వారా ఒత్తిడికి లోను కాకూడదు. అలాగే కీటక యాజమాన్యం సరైన పద్ధతులు పాటించకుండా వదిలేయకుండా ఉండడం అనేది జరగకూడదు. సరైన యాజమాన్య పద్ధతులు సరైన సమయంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పెసర మినుములో వచ్చే మనకు కీటకాలు చూసుకున్నట్లయితే రసం తొలి దశలో రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తామర పురుగులు, తర్వాత తెల్లదోమ, ఇవి రెండు ప్రధానమైన సమస్య. అవి మనకు ఎప్పటికప్పుడు మనము చేనును గమనిస్తూ ఉండాలి. తర్వాత ఈ తామర పురుగు ఉధృతి ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండడం, తర్వాత దగ్గర దగ్గరగా తడి పెట్టడం ద్వారా కొద్ది వరకు తామర పురుగును నివారించవచ్చు. అలాగే పిచికారీ చేయడం ద్వారా అంటే మూ త్రీ థౌజండ్ పీపీఎం మూడు వేల పీపీఎం వేప నూనె ఐదు ఐదు మిల్లీ లీటర్ లీటర్ నీటికి పదిహేను రోజుల గ్యాప్తోని మనం పిచికారీ చేస్తూ ఉండడం ద్వారా, అలాగే ఎసిఫేట్ కానీ, ఎసిఫేట్ అయితే ఒకటి పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటికి, మోనోక్రోటోఫాస్ అయితే ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదంటే థయామిథాక్సాన్ కానీ సున్నా పాయింట్ మూడు గ్రాముల లీటర్ నీటికి ఇలా పిచికారీ చేయడం ద్వారా మా మందులను పిచికారీ మార్చి మార్చి పిచికారీ చేయడం ద్వారా, అలాగే ఫిప్రోనిల్ అయితే టూ ఎంఎల్ లీటర్ నీటికి, ఈ ఫిప్రోనిల్ అనేది తామర పురుగులకు ప్రత్యేకంగా గుర్తించబడిన కీటకనాశిని కాబట్టి దీన్ని పిచికారీ చేయడం ద్వారా తామర పురుగులు నివారించుకోవచ్చు. అలాగే తెల్లదోమ, తెల్లదోమ కూడా రసం పీల్చి మొక్కలు గిడసబారేలా చేస్తాయి, వైరస్ తెగుళ్ళను ఎక్కువ ఉధృతి ఇలా అయ్యేలా చేస్తాయి. కాబట్టి తెల్లదోమ ఉధృతి నివారణ కోసం గాను డైఫెన్థిరాన్ సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేయడం ద్వారా మనం తెల్లదోమను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇలా వీటిని రసం పీల్చే పురుగులను ఎప్పటికప్పుడు ఉధృతి గమనిస్తూ నివారించుకోవాలి.